ఛానలుకి స్వాగతం. జూలై పన్నెండవ తేదీ శుక్రవారం రోజు Simha rasi వారి యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే మీ శత్రువు ఎవరో చెబుతాను. అయితే మీ శత్రువు ఎవరు, తన మూలంగా మీకు ఎటువంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయి, అలాగే మిగిలిన అంశాలు మీ యొక్క జాతకంలో ఈరోజు దినఫలాల్లో ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ పేరు రాశిని బట్టి మీ సమస్యలు, జరిగేది జరగబోయేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ గురువు గారికి ఫోన్ చేయండి. అన్ని విషయాలు స్వయంగా ఫోన్లోనే చెబుతారు. తీరని సమస్యలకి ప్రత్యేకమైన పూజలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, పిల్లలు పెద్దల మాట వినకపోవటం, కుటుంబ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఇంకా తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారికి ఫోన్ చేయండి. ఫోన్ ద్వారా అన్ని విషయాలు జ్యోతిష్యం చెబుతారు. తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు అమ్మవారి ముందు చేస్తారు. Phone number double eight nine double seven four one seven double six. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడింది. అందువల్ల ఈ రాశివారు పర్వత ప్రాంతాల్లో తిరగటానికి ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. అలాగే వీరిలో నాయకత్వ లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. అలాగే ఈ యొక్క Simha rasi వారి యొక్క మనస్తత్వాన్ని మనం పూర్తిగా గమనించినట్లయితే వీరు ఎప్పుడూ కూడా ఇతరులకు లోబడి ఉండటంలో ఆసక్తి కనబర్చరు. అంటే ఎప్పుడూ కూడా అందరూ వీరికి లోబడి ఉండాలి అనే ధోరణిని కలిగి ఉంటారు. అంటే వీరిలో నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. అధికార ధోరణి కూడా అధికంగానే ఉంటుంది. అలాగే ఈ Simha rasi వారు ఏ విషయమైనా సరే ముందడుగు వేసి సమస్యను పరిష్కరిస్తూ ఉంటారు. అలాంటి ఆలోచనలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. ఎవరితో అయినా సరే తొందరగా కలిసిపోతారు. అలాగే ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా ఈ Simha rasi వ్యక్తులు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. ఎంత ఉన్నత స్థానంలోకి వెళ్ళినా కాని ఇంకా ఏదో సాధించాలి అనే తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అభివృద్ధి సాధించాలి అన్న తపన వీరిని సుఖ జీవితానికి దూరం చేస్తుంది. అయితే Simha rasi వారి యొక్క దినఫలాలు జూలై పన్నెండు శుక్రవారం రోజు కనుక చూసినట్లయితే మీ శత్రువు ఎవరో తెలిసిపోతుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీకు తన మూలంగా ఒక ప్రమాదం కూడా పొంచి ఉందని చెప్పుకోవాలి. ముఖ్యంగా మీరు పని చేసే చోట మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే మీ కీడును కోరుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి మూలంగా మీకు ప్రమాదం సంభవించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే అది మీ పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లే పరిస్థితి ఏర్పడవచ్చు. లేకపోతే వృత్తిరీత్యా కానీ, లేకపోతే మీరు ఏ పని చేస్తున్నా కానీ మీరు చేస్తున్న పనికే సమస్య ఏర్పడే పరిస్థితి కూడా రావచ్చు. ఉద్యోగస్తులకి ఉద్యోగ జీవితంలో మీరు ఉద్యోగాన్ని కోల్పోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఎదుర్కోవచ్చు. కాబట్టి అనవసర వాదనలకి, అనవసర చర్చలకి ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. మీరు పనిచేసే చోట మీకు పై స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మీ పై అధికారులు కావచ్చు, ఇంకా ఇతరత్రా ఎవరైనా సరే మీకంటే ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తుల గురించి మూడవ వ్యక్తి దగ్గర అస్సలు చర్చించకూడదు. అది కూడా మిమ్మల్ని శత్రువులుగా భావించే వారి వద్ద అస్సలు చర్చించకూడదు. ఈ విధంగా చేస్తే కనుక మీకు ప్రమాదం సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీ యొక్క వృత్తిపై కూడా ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో Simha rasi కి చెందిన వ్యక్తులు అతి జాగ్రత్తగా ఉండాలి. మీరు పనిచేసే చోట ఇటువంటి శత్రువులు ఉన్నారు, జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే ఇరుగు పొరుగు వ్యక్తులతో కూడా గృహిణులు ఎవరైతే ఉన్నారో వారు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా స్త్రీలు పురుషులకు సంబంధించిన వ్యవహారాల పట్ల, పురుషులు స్త్రీలకు సంబంధించిన వ్యవహారాల పట్ల అత్యంత జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం మీ పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లే ప్రమాదం కూడా కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క Simha rasi వారి యొక్క దినఫలాల ప్రకారం చూస్తే కనుక కుటుంబ జీవితంలో కూడా కొన్ని సమస్యలు ఏర్పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా జీవిత భాగస్వామికి సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో మీ తోబుట్టువులతో కానీ మీ తల్లిదండ్రులతో కానీ మీరు గొడవకు దిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అది స్త్రీల విషయంలో జరగవచ్చు, లేకపోతే పురుషుల విషయంలో జరగవచ్చు. ఇటువంటి పరిస్థితి మీకు ఏర్పడే సూచన అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క Simha rasi వ్యక్తులు అత్యంత జాగ్రత్త వహించాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క Simha rasi కి చెందిన వ్యక్తుల యొక్క జీవితంలో రేపటి దిన ఫలాల ప్రకారం వ్యాపారస్తుల జీవితంలో చూస్తే గనక మీ యొక్క వ్యాపారం సజావుగా సాగిపోతుంది. ఎటువంటి ఇబ్బందులు అనేవి కనిపించడం లేదు. కాకపోతే వినియోగదారులతో మీరు దురుసుగా మాట్లాడితే మాత్రం మీ యొక్క వ్యాపార జీవితంపై ఇది ప్రతికూల ప్రభావాన్ని చూపించవచ్చు. అంటే చిన్న మాట కాస్త పెద్దగా మారే ప్రమాదం ఉంది. కాబట్టి దురుసు ప్రవర్తనను మీరు వదిలేయాల్సి ఉంటుంది. సున్నితంగా మాట్లాడినట్లయితేనే మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి పథంలో మీరు తీసుకుని వెళ్ళగలుగుతారు. ఎందుకంటే ఈ Simha rasi వారిలో నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి కాబట్టి నాయకులుగా ఉండటానికే ఇష్టపడతారు. వీరు వ్యాపారం చేసే చోట కూడా మాదే బిజినెస్ కదా అన్నట్లుగా వచ్చిన వినియోగదారులను మీరు ఏదో ఒక మాట అనటం లాంటి పొరపాట్లు కూడా కొన్ని సందర్భాల్లో చేస్తూ ఉంటారు. అది మీ యొక్క వ్యాపార జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో Simha rasi కి చెందినటువంటి వ్యాపారస్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే వ్యాపారస్తులు అనగానే చాలా మంది యొక్క అభిప్రాయం ఏ విధంగా ఉంటుందంటే ఈ యొక్క వ్యాపారం నాదే, నేను ఎవరికీ తలవంచాల్సినటువంటి అవసరం లేదు అని భావిస్తూ ఉంటారు. కానీ ఒక విషయాన్ని మాత్రం ఖచ్చితంగా గమనించాలి. ఎప్పుడైనా సరే వ్యాపారం చేస్తున్న వ్యక్తులు మీరు పది మందిని ఆకర్షించే విధంగా మీ యొక్క మాట కానీ నడవడిక కానీ ఉండాలి. అంటే మీ యొక్క ప్రవర్తన దురుసుగా ఉందనుకోండి, ఒకసారి కస్టమర్స్గా వచ్చిన వ్యక్తులు తిరిగి ఇంకోసారి మీ దగ్గరికి రారు. కాబట్టి ఈ అంశాన్ని ప్రతి ఒక్క వ్యాపారస్తుడు కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ Simha rasi వారిలో మీకున్నటువంటి ఈ యొక్క నాయకత్వ లక్షణాల కారణంగా కూడా మీరు మీ కస్టమర్స్తో దురుసుగా ప్రవర్తిస్తే మాత్రం అది మీ యొక్క వ్యాపార జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ యొక్క Simha rasi కి చెందిన పురుషులకి మీకు ఈ సమయంలో కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం కూడా అత్యంత ప్రమాదకరమైన విషయంగా మీకు సూచించబడుతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరమైతే Simha rasi కి చెందిన వ్యక్తులకి కనిపిస్తుంది. అలాగే ఉద్యోగ జీవితంలో మీ తోటి ఉద్యోగస్తులతో అంతకుముందు మీకేవైనా విభేదాలు ఉంటే మాత్రం అవి పరిష్కారమవుతాయి. కానీ ఒకరి గురించి ఒకరి దగ్గర, ముఖ్యంగా పై అధికారుల గురించి మీ యొక్క తోటి ఉద్యోగస్తుల్లో మిమ్మల్ని విరోధులుగా భావించే వ్యక్తుల దగ్గర ఎట్టి పరిస్థితుల్లో కూడా చర్చించకూడదు. అది మీకు చాలా ప్రమాదకరమైన అంశంగా మారే ప్రమాదం కూడా కనిపిస్తుంది. ఇది మీ యొక్క ఉద్యోగ జీవితంపై కూడా ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ యొక్క Simha rasi వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించాలి. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. దాన ధర్మాలు చేయటం వల్ల అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకోగలుగుతారు. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీరు ఏ రూపంలో దాన ధర్మాలు చేసినా సరే అండి, వస్తువుల రూపంలో కావచ్చు, వస్త్రాల రూపంలో కావచ్చు, ధనధాన్యాల రూపంలో, ఇలా ఏ రూపంలో మీరు సహాయం చేసినా, ముఖ్యంగా ఆహార రూపంలో సహాయం చేసినా కానీ మరింత పుణ్యఫలం మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. మీ జీవితంలో ప్రతికూలంగా ఉన్న ప్రతి అంశం కూడా అనుకూలంగా మారుతుంది. ఎన్నో శుభ ఫలితాలను పొందుకోగలుగుతారు. కాబట్టి జూలై పన్నెండు శుక్రవారం రోజు శత్రువులకు సంబంధించిన విషయాల పట్ల మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. పని చేసే చోట పై అధికారుల గురించి మిమ్మల్ని విరోధులుగా భావిస్తున్నటువంటి వ్యక్తుల దగ్గర అస్సలు చర్చించకూడదు. అది మీకు అత్యంత ప్రమాదకరమైన విషయం. కాబట్టి ఈ అంశంలో శుక్రవారం దినఫలాల ప్రకారం మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. శివారాధన కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.